అధ్యక్షులు బలే యేసురాజు గారికి, కొల్లేరు శాశ్వత పరిష్కారం కోసం వివిధ కొల్లేరు ప్రాంత గ్రామాల నుంచి వచ్చినటువంటి కొల్లేరు పెద్దలందరికీ ఈ రోజున మీ కొల్లేరు బిడ్డగా నమస్కారం తెలియజేస్తూ, అయితే మనం ఈ రోజున అందరం కూడా కృతజ్ఞత చెప్పాల్సింది మాత్రం నిజంగా కామినేని శ్రీనివాసరావు గారికి. ఎందుకంటే నేను గతంలో ఈ సుప్రీంకోర్టు తీర్పు గురించి కానీ ఈ పర్యావరణం గురించి కానీ దీని మీద మాట్లాడినప్పుడు అసలు మనకు అవకాశం వస్తుందా, మళ్ళీ ఒక కమిటీని వేస్తారా, అసలు ఏ విధంగా వెళ్తుందనేది నమ్మకం లేదు. ఎందుకంటే పూర్తిగా కొల్లేరు ప్రాంతం ఫారెస్ట్ అధికారుల చేతికి వెళ్ళిపోద్దని అనుకున్నాం. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు, ఆఖరికి మా ఇన్ఛార్జి మంత్రి గారితో మా నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడినప్పుడు కూడా మాకు ఎక్కడో నిరుత్సాహమే ఉంది. కానీ ఈ రోజున మరి మనకి 12 వారాల గడువు ఒక కమిటీని వేశారంటే అది కూడా సుప్రీంకోర్టు అంటే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఇచ్చే ఒక కమిటీ అది. ఇంతకుముందు చెప్పారు మనకి కామినేని శ్రీనివాసరావు గారు, దాన్ని కేంద్ర సాధికార కమిటీ అంటారు. దీంట్లో 5 సభ్యులు ఉంటారు. ఒక జనరల్ సెక్రటరీ అంటే ఒక మన భారతదేశ అత్యున్నత ఫారెస్ట్కి సంబంధించి రిటైర్డ్ అయిన ఐఆర్ఎస్ అధికారి ఇందులో ఉంటారు. ఆయన పేరు సిద్ధాంత్ దాస్ గారు. అలాగే 3 మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్ వచ్చి ఒకళ్ళు శాస్త్రవేత్త, ఎందుకంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్ మీద ఎలా ఏంటి దాని జీవన పరిణామాలు ఏంటి అని చెప్పేసి ఒక అంతర్జాతీయ శాస్త్రవేత్త దీంట్లో మెంబర్గా ఉంటారు. అలాగే ఒక మహిళ సెక్రటరీ జనరల్ మరి భానుమతి అనే ఆవిడ కూడా ఇందులో ఒక మహిళ. మొత్తం 5 సభ్యులతో ఈ కమిటీ ఉంటుంది. 12 వారాల గడువులో కొల్లేరు ప్రాంతం అంతా కూడా వచ్చి మన విలేజర్స్ని అందరూ కూడా అంటే గ్రామాల వారీగా ఇక్కడ జీవన పరిణామాలు ఎలా ఉన్నాయి, వీళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అని చూడమని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ కమిటీ వేయడానికి ఈ రోజున మళ్ళీ ఒక కమిటీ మన కొల్లేరు ప్రాంతానికి రావడానికి గల కారణం అది ఎంత అంటే అసలు ఆ కృషికి మనము వర్ణనాతీతం చెప్పడానికి, మనం ఎంత కృతజ్ఞత చెప్పినా కామినేని శ్రీనివాసరావు గారికి అసలు చాలా తక్కువే. ఎందుకంటే మన చేయి దాటిపోయింది కొల్లేరు అనుకున్న సమయంలో ఈ రోజున ఆ కమిటీని వేసే దిశగా ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పుని వచ్చే విధంగా అక్కడ ఉన్న అడ్వకేట్స్ని పెట్టడమే కానీ, అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారు, అలాగే మన జనసేన పార్టీ నుంచి ఉంగుటూరు ఎమ్మెల్యే గారు, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు కూడా గత నెలలో కూడా మరి ఒక కమిటీగా మేము వెళ్ళినప్పుడు మరి ఇక్కడ నుంచి యేసురాజు గారు, సుబ్బరాజు గారు, ఎంకేఎల్ మొత్తం అందరూ ఇక్కడ మన కైకలూరు నియోజకవర్గం నుంచి ఒక 5గురు, మేము అక్కడ మొత్తం ఒక 10 మంది సభ్యులతో మా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో కూడా పూర్తిగా స్థితిగతుల్ని 6 గంటల సేపు మరి అక్కడ మాట్లాడటము మొత్తం చెప్పడం కూడా జరిగింది. అన్ని నివేదికలతోటి ఆ రోజున సుప్రీంకోర్టుకి కూడా మరి ఇవ్వటం జరుగుతుంది. అన్ని అందరి కృషి కూడా ఉండటం వల్ల ఈ రోజున మరి మనకు ఒక అవకాశం వచ్చింది. అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి దాన్ని మనం మాత్రం సద్వినియోగం చేసుకోకపోతే మన చేజారిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ 12 వారాల్లో ఏ గ్రామాలకైతే ఆ కమిటీ వస్తుందో ఆ కమిటీ వచ్చినప్పుడు ఆ గ్రామాల్లో ప్రజలు, మహిళలు అందరూ కూడా మరి ఏదో ఖద్దరు చొక్కాలు వేసుకుని కాకుండా మన రైతులు మనం ఎంత బాధపడుతున్నామో వాళ్ళకి మన బాధని మరి వ్యక్తపరిచేలాగా మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేలాగా మనం అందరం కూడా ఒక మాట మీద ఏ రిప్రజెంటేషన్ ఏ సమస్య మీద మనం ఏదైతే మరి కామినేని శ్రీనివాసరావు గారు, పుట్టా మహేశ్వర్ గారు మన అక్కడ నివేదికని ఇచ్చారో దాని ద్వారా దాన్ని పట్టుకుని ఆ నివేదికని ఎలా ఇవ్వాలి, రిప్రజెంటేషన్స్ గ్రామాల వారిగా ఎలా తయారు చేయాలి అన్నది కూడా మనం ఒక్కసారిగా మాట్లాడుకొని ఆ గ్రామాలుగా వారు, ఎందుకంటే ఇది అధికారులతోనో ప్రభుత్వంతో సంబంధం లేని కమిటీ ఇది. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చే కమిటీ ఇది. ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు దేశంలోని అత్యున్నత పదవుల్లోంచి రిటైర్డ్ అయిన ఉన్న వాళ్ళు వచ్చే కమిటీ ఇది. దానికి మనం ఇవ్వాలంటే నీతిగా నిజాయితీగా మన బాధల్ని వెళ్ళబుచ్చే విధంగా ఏ గ్రామాలకు వచ్చిన, ఎందుకంటే ఇది 2006లో కూడా కమిటీ వచ్చింది. ఇది ఈ ఎంపవర్మెంట్ కమిటీ, సిఈసి కమిటీ అనేది 2006లో వచ్చిన తర్వాతే ఇక్కడ పర్యావరణానికి దెబ్బతింటుంది, ఇక్కడ అక్రమాలు ఉన్నాయని ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ద్వారానే ఆ రోజున కొట్టేయటం జరిగింది. మళ్ళీ అదే కమిటీ ఈ రోజున వస్తుంది కాబట్టి ఆ కమిటీకి ఏ విధంగా మనం సమర్పించాలి అన్నది కూడా పెద్దలందరూ కూడా ఒకసారి కూర్చుని మాట్లాడాలి. తర్వాత నాదొక ఆలోచన కామినేని శ్రీనివాసరావు గారి ముందు పెడుతున్నాను. ఎందుకంటే కాపుల్ని బీసీలో చేర్చాలి అన్నప్పుడు మంజునాథ కమిషన్ అనేది ఒకటి వచ్చినప్పుడు సంఘాల వారిగా, పార్టీల వారిగా చాలామంది దానికి అంటే చేర్చాలని కొందరు, చేర్చకూడదని కొందరు, వాళ్ళు ఒక రిప్రజెంటేషను ఏంటి పార్టీలకు అతీతంగా సంఘాల వారు కూడా ఇచ్చారు. అలాగే నిన్నగాక ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మందకృష్ణ మాదిగన్న మాకు మాదిగలకి ప్రత్యేకంగా వర్గీకరణ కావాలి అన్నప్పుడు కూడా వాళ్ళు కూడా, ఎందుకంటే సంఘాల వారిగా అందరినీ, ఎందుకంటే మా మాదిగలకి అన్యాయం జరుగుతుంది, మాకు పర్సంటేజ్ తగ్గిపోతుంది కాబట్టి ప్రజా సంఘాల వాళ్ళని అలాగే కలిసి వచ్చిన పార్టీలు అందరినీ కూడా రిప్రజెంటేషన్స్ కూడా తీసుకొని ఇవ్వటం జరిగింది. ఆ కమిటీలకు అన్ని ఇవ్వటం జరిగింది. మొన్న కమిటీ వేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ కమిటీ వచ్చినప్పుడు, ఎందుకంటే అందులో నాకు కూడా లెటరు మందకృష్ణ మాదిగన్న వాళ్ళు ఆ కమిటీ ఎంఆర్పిఎస్ నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా మీరు కూడా ఒక లెటర్ మాకు ఇవ్వాలి, మా మాదిగలకి మేము సపోర్టు వర్గీకరణకని చెప్పేసి కొన్ని కొన్ని సంఘాల వారి దగ్గర కూడా ఆ కమిటీకి ఇవ్వమని చెప్పినప్పుడు మేము కూడా కమిటీ వేసిన వాళ్ళందరికీ వెళ్ళి చెప్పాము. అట్లాగే రేపు ఎప్పుడైనా, ఎందుకంటే సిపిఎం ఎలాగో మనకి కొల్లేరు ప్రాంతానికి వ్యతిరేకంగా ఉంది, సిపిఐ మనకి పాజిటివ్గా ఉంది. అలాగే కొన్ని రైతు సంఘాలు, కొన్ని కమ్యూనిస్టు సంఘాలు, అలాగే కొంతమంది మొత్తం అందరూ కొన్ని పార్టీలు, ఎన్నో కుల సంఘాలు మనకి పాజిటివ్గా మన కొల్లేరు ప్రాంత ప్రజలకి అయ్యో చేపల చెరువులు కొట్టేస్తే వాళ్ళ బ్రతుకు తెరువు ఎట్లాగా, ఎన్నాళ్ళ నుంచో ఇక్కడ ఉన్నారు కదా, ఎందుకు ఇట్లాగా వాళ్ళతో జీవితాలతో ఆడుకుంటున్నాయని మనకు సానుకూలంగా స్పందించే కొన్ని మొత్తం సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల నుంచి కూడా లెటర్లు ఇచ్చేలాగా మనం ఆ సంఘాలని ఎవరెవరిని అప్రోచ్ అవ్వాలి, ఆ కమిటీ వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా కూడా ఇచ్చేలాగా కూడా మనం ముందస్తుగా ఏదైనా ప్రయత్నం చేస్తే బాగుంటుందా అని చెప్పేసి కూడా నేను కామినేని శ్రీనివాసరావు గారు ఎదుట నా ఆలోచన పెడుతున్నాను. ఎందుకంటే అందరి సానుభూతిని, అందరి సహకారాన్ని మనం కోరుకోవాలి. ఎందుకంటే ఇది 2006లో వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చారు, ఎవరికి ఎంక్వైరీ చేశారు.
తెలియకుండానే మనల్ని ఎవరిని కూడా అడగకుండానే వాళ్ళు వచ్చి ఎవరో తిరిగారు, చేశారు, వెళ్ళారు, కొట్టేశారు అన్నట్టుగా ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు, మాకు ఒక అవకాశం మన నాయకుల ద్వారా మనకు ఒకటి వచ్చింది మళ్ళీ. ఎందుకంటే నిజంగా ఇది మొత్తం ఫారెస్ట్ ల్యాండ్లోకి వెళ్ళిపోతుంది, మనకి ఎప్పటికీ భూములు తక్కువ అనుకున్న సమయంలో ఈ రోజున అందరి కృషి వల్ల ఈ రోజున మనకు అవకాశం వచ్చింది. కాబట్టి దాన్ని ఒక నిబద్ధత ప్రకారం ఒక చిత్తశుద్ధితో అందరూ కలిసికట్టుగా, ఇంతకుముందు చెప్పినట్టుగా రాజకీయ నాయకులు అందరూ బాగానే చిత్తశుద్ధితో వాళ్ళందరూ కలిసికట్టుగానే ఉంటారు, పార్టీలతో సంబంధం లేకుండా. మన కొల్లేరు లంకల్లో మాత్రం పార్టీలు లేకపోతే కులాలు మతాలు అని చెప్పేసి మనం మాత్రం వేరువేరుగా ఉంటున్నాము. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా మనమంతా కొల్లేరు ప్రాంత బిడ్డలుగా కొల్లేరు ఐక్యత కోసమే మనం పోరాడాలి. కానీ నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ నీ ఫోటో ఉందా నన్ను పిలిచారా అని కాకుండా ఈ 12 వారాలు కూడా మనం ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం కోసం మన కొల్లేరు ప్రాంత ప్రజల కోసం మన చిత్తశుద్ధితో ముందుకెళ్తేనే మాత్రమే మనకు పని సాగుతుంది. ఎందుకంటే వాళ్ళు పెద్దలుగా వాళ్ళు వాళ్ళ సహకారాన్ని పూర్తిగా మనకి ఇస్తున్నారు. మనం కూడా కింద స్థాయిలో మనం అందరం కూడా ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఆ కమిటీ వచ్చినప్పుడు మనం అందరం ఎలా గ్రామాల్లో వాళ్ళ ముందు ఉండాలి అని చెప్పేసి ఇవన్నీ ముందుగా మనం మాట్లాడుకొని ఒకసారి వాళ్ళ ఆలోచనలు కూడా తీసుకొని గ్రామాల వారిగా ఇది అవగాహన చేసి ఆ కమిటీ వచ్చినప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్నది కూడా మనం ఒక్కసారి మనం అందరం కూడా కూర్చొని దాన్ని ఏ విధంగా గ్రామాల వారిగా తెలియజేస్తే బాగుంటుంది అన్న దాని మీద కూడా కామినేని శ్రీనివాసరావు గారు మరి సూచన ఇస్తే బాగుంటుంది. అలాగే ఇంకొక కోరిక.